నమస్తే అండి, నేను rajak. కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు 7-8 నెలలు అవుతుంది, ఇంచుమించు 7-8 నెలలు అవుతుంది. అయితే ఇప్పటికీ కూడా కొంతమంది సైకోలు సోషల్ మీడియా వేదికగా రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి. సో ఏ స్థాయిలో అంటే pawan kalyan గారి భార్య గురించి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి భార్య గురించి, అదేవిధంగా కొడుకుల గురించి, పిల్లల గురించి, ఈ పిల్లల విషయంలోనే కదా pawan kalyan గారు ఆ రోజు అంత రెచ్చిపోయినారు, చెలరేగిపోయినారు. అయినప్పటికీ కూడా ఇంకా శ్రద్ధ తీసుకోరా? నాకు అది అర్థం కావట్లేదు. ఎవరో భార్గవ్ ఆర్ అంట, ఆ ఐడి నుంచి నిన్న జనవరి 24వ తారీఖున వేసినటువంటి పోస్ట్ చూస్తే నిజంగా అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇది ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మరి ఆ పార్టీ వాళ్ళు కూడా వీళ్ళని కంట్రోల్ చేయరో నాకు ఏం అర్థం కావట్లేదు. కానీ సోషల్ మీడియాలో వీళ్ళ భాష చూస్తా అంటే అసహ్యం వేస్తుంది. ఏమి చెప్పండి, భలే ఉందిరా మూడో పెళ్ళంతో సరసాలు, రెండో పెళ్ళం కొడుకు నిల్చొని చూడడం అని చెప్పేసి. మూడో పెళ్ళంతో సరసాలంట, రెండో పెళ్ళం కొడుకు నిల్చొని చూస్తున్నాడంట. అంటే అకిరానందన్ రేణు దేశాయ్ గారి ఎవరైతే pawan kalyan గారి కొడుకున్నాడో ఆయన అంట తన pawan kalyan గారు తన మూడో భార్యతో ఉన్నప్పుడు, pawan kalyan గారు తన మూడో భార్యతో ఉన్నప్పుడు సరసాలాడడం అంట. దానికి సంబంధించి వీళ్ళు పోస్టులు ఏమనాలి వీళ్ళని? అదేదో జనసేన పార్టీ కార్యకర్త తన అభిమానంతో ఒకటి వేసుకున్నాడు. సో బ్యాక్ సైడ్ నుంచి అకిరా స్మైల్ ఇస్తున్నాడు అని చెప్పేసి తన ఆనందాన్ని ఏదో చెప్పుకున్నాడు. సో ఎప్పుడు pawan kalyan గారు గెలిచినప్పుడు ఆమె వేరే తలకని దిద్దారు కదా, సో ఆ వీడియోకి అనమాట. ఈ రోజున వీళ్ళు దీనికి ఎంత దారుణమైన స్థాయిలో అంటే ట్రోలింగు. అరే pawan kalyan గారిని వాళ్ళ కూతుర్ని ట్రోల్ చేస్తేనే కదా హోమ్ మినిస్టర్ గారి మీద ఆ రోజున pawan kalyan గారు అంత ఫైన్ అయినారు, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఆ రేంజ్లో రెచ్చిపోయినారు. ఇప్పటికీ కూడా మీకు ఇంకా ఎలా? నేను వైసీపీ పార్టీలో క్వశ్చన్ చేసే వ్యక్తుల్ని టార్గెట్ చేయమనట్లేదు. వైసీపీ పార్టీ నుంచి ఒక సంస్థాగతంగా ఒక అంటే క్వశ్చన్ చేసేటటువంటి వ్యక్తుల్ని, ప్రశ్నించేటటువంటి వ్యక్తుల్ని నేను ఎక్కడ కూడా టార్గెట్ చేయమని ఎప్పుడు కూడా. కానీ ఈ వ్యక్తులు చూడండి, వీళ్ళంత పర్సనల్గా వెళ్ళి అబ్యూజివ్ కామెంట్స్ చేస్తున్నారు. pawan kalyan గారి మూడో భార్య అంట, మూడో పెళ్ళంతో సరసాలంట. ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం ఆయన, ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, ఒక హై ప్రొఫైల్ పర్సన్. అలాంటి వ్యక్తిని ఈ చిల్లర మూక ఈ స్థాయిలో దుర్మార్గంగా ట్రోల్ చేస్తూ ఉంటే దీన్ని కంట్రోల్ చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా? నాకు అది అర్థం కాదు. సరే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవే తిట్లు, అధికారంలోకి వచ్చాక ఇవే తిట్లు, ఇంకా జీవితాంతం pawan kalyan అనే వ్యక్తి ఇలా తిట్లు తింటూనే ఉండాలా ప్రతి ఒక్కడి చేత? నాకు అది అర్థం కావట్లేదు. రోజు రోజుకి ఇవి తగ్గుతున్నాయి అనుకుంటున్నారు, తగ్గట్లేదు. ఈ సైకో మూక పెరుగుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ గురించి ఈ విధంగా మాట్లాడినా నేను ఇదే విధంగా స్పందిస్తా. వైసీపీ పార్టీ నాయకుల భార్యల గురించో లేకపోతే భర్తల గురించో పిల్లల గురించో అసహ్యమైన భాష ఉపయోగిస్తే నేను ఇలాగే మాట్లాడతా. ఇంత నీచానికి దిగజారిపోయి మూడో పెళ్ళంతో రెండో పెళ్ళంకి పుట్టినటువంటి కొడుకు సరసలాడుతుంటే పిల్లోడు చూస్తున్నాడని చెప్పేసి ఇంత బహిరంగంగా సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేస్తూ ఉంటే వైసీపీ పార్టీ కేడర్ కార్యకర్త దాని మీద చర్యలు తీసుకోకపోగా ఏంటిది? ఎంతకాలం ఇలాగా? ఎన్ని ప్రొఫైల్స్ ఇలా చూపించాలి? సోషల్ మీడియాలో ఉండే మాకే ఇవన్నీ కూడా దర్శనమిస్తూ ఉంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం దాంట్లో డిజిటల్ కార్పొరేషన్, ఆ కార్పొరేషన్, ఈ కార్పొరేషన్ ఉంది, సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ఉంది, అదేవిధంగా ప్రతి దాని మీద ఒక నిఘా ఉంచే ఇంటెలిజెన్స్ ఉంటుంది. సరే, ఇంటెలిజెన్స్ దాకా వెళ్ళిపోయి వీళ్ళ మీద చర్యలు తీసుకునే మూర్ఖత్వం నాకైతే లేదు, కానీ మన కళ్ళకే ఇంత కనిపిస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తారు కదా, సోషల్ మీడియాకి సంబంధించి సైబర్ క్రైమ్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, వీళ్ళని ఎందుకు చర్యలు తీసుకోరు? శృతి మించి మాట్లాడితే ఎందుకు చర్యలు తీసుకోరు? ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి భార్యను పట్టుకొని కొడుకు ముందు సరసలాడుతుంది అని చెప్పేసి ఆ విధమైన భాష ఉపయోగిస్తుంటే ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేదు? నాకైతే అర్థం కావట్లేదు. ఏదైనా తీగ తెగదా చేసుకోకూడదు. pawan kalyan గారు చెప్పినారు, కంప్లీట్ పవర్స్ ఇచ్చినారు, అయినప్పటికీ కూడా ఇదేంటో ఈ శృతి మెత్తని వ్యవహారాలు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఈ భార్గవార్ అనే ప్రొఫైల్ ఇప్పుడు కాదు, నేను తర్వాత తీస్తా, వీడియోలన్నీ కూడా చేస్తా వీటికి సంబంధించి. ఇంత దుర్మార్గమైన భాష ఉపయోగిస్తూ ఉంటే చర్యలు తీసుకోకపోతే ఏం చేయాలి? ఎలా రియాక్ట్ కావాలా? ఒక విధానం, ఒక విధి లేదా? అప్పుడు సోషల్ మీడియాలో క్వశ్చన్ చేసేటటువంటి విధానం ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం క్వశ్చన్ చేస్తున్నాం ఈరోజు ఎవరిని, విజయసాయి రెడ్డి గారు ఆ పార్టీ గురించి వెళ్ళిపోతే నేను కూడా క్వశ్చన్ చేశాను, ఆ పార్టీకి నష్టం జరుగుతుందనో లేకపోతే ఆ పార్టీకి బిగ్ షాక్ అనో అదనో ఇదనో. అన్పార్లమెంటరీ వర్డ్ ఒక్కటి కూడా ఉపయోగించలా. సమాజం ఆహ్వానించదగినటువంటి భాషలో నేను మాట్లాడడం జరిగింది. సమాజం ఆహ్వానించేటటువంటి భాషలో రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారం మనం మాట్లాడొచ్చు. కానీ అవి ఏమీ కాకుండా రాజ్యాంగం లేదు, భాష లేదు, డిపార్ట్మెంట్ అంటే భయం లేదు, ప్రభుత్వం అంటే గౌరవం లేదు, వ్యక్తులంటే అసలుకేం రెస్పెక్ట్ లేదు. చివరాఖరికి ఏం సాధిస్తారు ఇలా ఉండి? మీకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం ఉండొచ్చు, ఆయన ఓడిపోయి ఉండొచ్చు. pawan kalyan గారు లాస్ట్ ఎలక్షన్స్లో ఓడిపోతే ఓటమి తీసుకోలేదా? లేదా chandrababu నాయుడు గారు ఓడిపోతే ఓటమి తీసుకోలేదా? జగన్మోహన్ రెడ్డి గారు అంతగా అతిథులు అవుతారా ఏంటి? ఈ స్థాయిలో దుర్భాషలు ఆడుతుంటే వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఏ విధంగా చూడాలి మనం? నాకైతే అది అర్థం కావట్లేదు. మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మేలుకొంటుందో లేదో నాకైతే డౌటే. ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి గారి తర్వాత ముఖ్యమంత్రి, అలాంటి పర్సన్ మీద ఇంత అబ్యూజివ్ కామెంట్స్ చేస్తా అంటే చర్యలు తీసుకోకపోతే దీనికంటే అమాయకత్వం ఇంకొకటి లేదు, దీనికంటే మూర్ఖత్వం ఒకటి లేదు, దీనికంటే ఇంకా నా నోటితో నేను మాట్లాడలేను. అలాంటి వ్యక్తులుగా మనం పరిగణించాల్సి వచ్చిందేమో చివరాఖరికి. ఎందుకు నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకొని నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు.